ఇలా చేయబట్టి ఇట్లా చింపు వెళ్తే
హ్మ్.
అలా ముళ్ళు ఉంటుంది, కరెక్ట్ కాదు.
అయితే.
ఇటు తాగు కొంచెమా నువ్వు
హ్మ్. మెల్లగా చేతులకు. ఆ! కొంచెం.
బొక్కు ఉంటుంది ఆడ, అందుకే.
ఆహా! ఆడ మెల్ల.
రైట్,
హ్మ్. ఇది లోపటి సైడ్ పెట్టుకో లేకపోతే.
ఇటు దింపనా?
అటు కూడా
చేపనే
హ్మ్. అలా పెట్టుకో. సరే అంటే
అది ఇంకా నోరు ఎత్తాను చూడ చేప
రైట్ సైడ్ కార్డు పెట్టు.
మస్తు కత్తి
హ్మ్. హైలైట్ అది.
ఇప్పుడే మొత్తం అయిపోతుంది.
బరాబర్ దొరికింది కత్తి.
హ్మ్.
కరెక్ట్ కట్ అయింది.
వే
చాలు, తుక్కు తుక్కు అవుతుంది.
ఇప్పటి లెక్కనే పెట్టిట్టు. అది లేకుండా తుక్కు అది వెళ్ళదు అట్లా. విడివిడిగా వెళ్ళాలంటే కత్తి పెట్టాలి.
అది ఇంకా నోరు ఎత్తాను చేప.
కొట్టు, నువ్వు నువ్వు అట్లా పట్టుకో, నేను కొడతా.
ఉండండి.
ఉండ.
అన్నీ మిక్స్ చేసింది అలా.
నూనె కూడా వేసిన
కొంచెం నూనె ఉంటే హైలైట్ ఉంటుంది అది.
కట్టె పుల్ల పట్టు, కట్టె.
తర్వాత నీళ్ళు పడుకో.
ఓకే.
మనోనికి అన్న కాడ అన్న నువ్వు ఆపట్టు, మనోడు వస్తే వస్తారు.
ఇంకా
నీళ్ళంపు
సరే నీళ్ళ పని
బెట్ట
సరే
లోపల వరకు ప్లాన్ బయట రాలిపోతుంది.
మిగి
ఇక ఆగు, అదే తీసుకోండి. అది కత్తింది అంతే ఒకటి.
చలో ఇరవై మరి ఒకసారి
ఖర్చులు అలా చూసినా.
చూడాలి కదా.
స్టార్టింగ్ చెల్లిస్తారు
మనకు అయినా సూపర్ మనిషి.
జంగు
అంటే అది ఇస్తానంటున్నా.
అది అంత కమ్మలకి అంతకు అయిపోతుంది. మన కత్తి కత్తి
అవునా?
పక్కకు పెట్టుకుంటాను.
హలో హలో, ఎన్నున్నాయి? అడిగి చెప్తా, అడిగి చెప్తా కన్నా. సరే అడిగి చెప్తా.
వేడికి ఉడుకుతా అంటావా?
ఏ ఈజీగా సరిపోతుంది, ఫుల్ అయిపోయింది.
పంది కాలుతుంది అలా, పంది కాలుతుంది.
అంటే మంచి ఇంకో రెండు చేపలు తెప్పిద్దు.
ఇప్పుడు సర్పంచ్ మీ అన్న
సంతోషం.
ఆ గోవా మంది ఉండే
వాళ్ళు మొన్న గోవా పోయినప్పుడు తెచ్చిండ్రు. ఏ బందోబస్తు అయిపోయింది, దాని కథ అయిపోయింది.
ఎర్రగా అయింది
ఒకసారి ఇటు కింది మీదికి దింపు మెల్లగా,
మెల్ల మెల్ల
మెల్లగా దింపు, కింది మీదికి దింపినావు అనుకో.
వరస
ఇటే అను,
మంచిగా దానికి
అట్లా కాదురా, పెద్ద కట్ట
పెద్దది తీసుకో, గిదింతో వాటు
అయితే
ఉండని ఇక కొంచెంసేపు ఉంటే
పేపర్ అట్లా అతికింది దానికి.
చేప మస్తు కాలింది. ఫ్రెష్ చేప.
మొత్తం లేకుంటే బొగ్గు అవుతుంది. అది కొంచెం ఆగు, నేను చెప్తా.
పేపర్ ఏంది మా ఇల్లు ఉన్నది కదా, దీంట్లో ఇద్దాం.
ఆ రెండు కట్టెల మీద తీసుకోనమ్మా, లేకుంటే అది బొర్రిస్తే మొత్తం అందులోకి వెళ్ళి.
అట్లా తుక్కు తుక్కు అయికుంటారు కదా.
నేను చెప్తాను
అది ముట్టినమంటే పోతుంది అది.
ఇటు పెట్టు, ఇ- ఇటుకే సైడ్ పెట్టు, బరోబర్ వస్తుంది.
కొంచెం ఆగు.
మా
దాని మీద వేసి.
పోతుంది అది, కట్ అవుతుంది.
పోతే పోతే ఇది ఇరుగుతుంది ఇరుగుతుంది.
లేదంటే మొత్తం కట్ అవుతుంది అట్లా.
ఆగు, అట్లా కాదు ఇక.
ఇగో ఈ కట్టెలతో రెండు కట్టెలతో లేపుదాం.
కట్ అవుతుంది మా అట్లా.
ఏ నేను చెప్తాను, నేను అనామా చెప్తా
ఉమ్, సరే
అట్లా ఊసిపోతుంది మా.
కొంచెం. నేను ఆగు, నేను చెప్పేది బరాబర్ చేస్తా కొద్దిగా.
సరే సరే కరెక్ట్.
నువ్వు దాంతో టిగ్గు, నేను చెప్తా. రైట్, ఇంకో కొంచెం రైట్.
వీడు.
దాని మీద వెరీ గుడ్ ఎనర్జీ.